Okay friends, welcome to YouTube channels Voice of Network and NRR Trend and Force Reddy channel.
Cameraman.
So cameraman Santosh sir లేరు, శ్రీశైలం వెళ్ళాడు అనమాట వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా. ఓకే, ఈరోజు టాపిక్ ఏంటంటే గత 3 రోజుల నుంచి లేదా 4 రోజుల నుంచి మన HC కాయిన్కి సంబంధించి కాయిన్ మార్కెట్ క్యాప్లో కనపడుతుంది. ఇది నమ్మాలా వద్దా, ఇది ఎంతవరకు రియల్ ఎంతవరకు ఫేక్ అనే ఒక డిస్కషన్ Holiverse కమ్యూనిటీలో సీరియస్గా జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి మా దగ్గర ఉన్న సమాచారం, మా దగ్గర ఉన్న అబ్జర్వేషన్ కొంత మీ అందరి దృష్టికి తీసుకురావాలని చిన్న వీడియో చేస్తున్నాం అనమాట. సో రాకేష్ సార్, మొన్న మీరు కాయిన్ మార్కెట్ క్యాప్లో కనపడుతుందని పొద్దున్నే న్యూస్ పెట్టారనమాట.
అవునవును.
పెట్టంగానే నాకు కాల్స్ స్టార్ట్ అయిపోయినాయి, సార్ ఇది నమ్మొచ్చా నమ్మొద్దా అని. సో దానికి సంబంధించి కొంత మీరు ఫస్ట్ దాన్ని రీసెర్చ్ చేశారు కదా, దానికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చెప్పండి, డిస్కస్ చేద్దాం.
అయితే నిన్న అమరన్న మామూలుగా రెగ్యులర్గా మనం సెర్చ్ చేస్తూ ఉంటాం కదా, అంటే కాయిన్ త్వరలో లాంచ్ అవుతుంది అనే న్యూస్ మనకు ఎప్పటి నుంచో ఉంది.
ఎస్,
సో అమరన్న టెస్ట్ చేసినప్పుడు కాయిన్ మార్కెట్ క్యాప్లో Holichain అని కనిపించింది. సో అది మనకు ట్రయల్ గ్రూప్లో పెట్టిండు అన్న. సో పెట్టినప్పుడు నేను కూడా సెర్చ్ చేసినాం. సో అమరన్న నేను కూడా డిస్కషన్ చేసినాం. డిస్కషన్ చేసిన తర్వాత కాయిన్ మార్కెట్ క్యాప్లో టెస్ట్ చేస్తే అక్కడ ఉన్న స్మార్ట్ కాంట్రాక్ట్ అడ్రస్ మన ట్రస్ట్ వ్యాలెట్లో, టోకెన్ పాకెట్లో, మెటామాస్క్లో మనకు Holichain కాయిన్ అడ్రస్ ఉంది కదా, ఆ స్మార్ట్ కాంట్రాక్ట్ అడ్రస్ చెక్ చేసినప్పుడు రెండు సేమ్ ఉన్నాయి.
అడ్రస్.
ఫేక్ అయితే రెండు సేమ్ ఉండవు, వేరే స్మార్ట్ కాంట్రాక్ట్ ఉంటుంది. అంటే స్మార్ట్ కాంట్రాక్ట్ అంటే ఏంటిది, మనం బై చేసినప్పుడు సెల్ చేసినప్పుడు అమౌంట్ అనేది ఆ స్మార్ట్ కాంట్రాక్ట్లోకి వెళ్తుంది, లైక్ బ్యాంక్ లాగా.
ఓకే, వెళ్తుంది.
సో ఆ రెండు అడ్రస్లు సేమ్ ఉన్నాయి. అక్కడ ఒక ఫస్ట్ మాకు పాజిటివ్ అనిపించింది. తర్వాత ఏమనిపించింది అంటే trading చెక్ చేస్తూ ఉన్నప్పుడు కాయిన్ ప్రైస్ $4.18 అట్లా మాకు అనిపించింది. సో ఇది ఎట్లా ట్రేడ్ అవుతుంది అని చెక్ చేసినప్పుడు కాయిన్ మార్కెట్ క్యాప్లో పక్కన ట్రేడ్ హిస్టరీ కొట్టినప్పుడు చాలా మంది కాయిన్స్ బై చేస్తున్నారు, సెల్ చేస్తున్నారు. అంటే 3.5 దగ్గర, $4 దగ్గర, 4.5 దగ్గర $1000, $600 పెట్టి కొంటున్నారు. కొంతమంది 100 మెటాఫోర్స్ అది HC కాయిన్స్ ని 600 HC coins కూడా అమ్ముతున్నారు అన్నమాట. మరి స్టార్ట్ కాకపోతే బయింగ్ సెల్లింగ్ ఎట్లా అవుతుంది, అంటే swap ఎట్లా అవుతుంది అని కూడా ఆలోచించినాం. నిజమే కదా అనిపించి గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ గ్రూప్లోకి వెళ్ళిన తర్వాత చెక్ చేస్తే కొంతమంది ఫేక్ అంటున్నారు అన్నట్టు. So wait for the updates అని కూడా మెసేజెస్ రావడం జరిగింది.
చెప్తున్నారు.
అఫీషియల్ అప్డేట్స్ రావడం జరిగింది అన్నట్టు. అయితే అప్డేట్ వచ్చిన తర్వాత మేము దాన్ని ట్రై కూడా చేసినాం, అమరన్న నేను ట్రై కూడా చేసినాం కదన్న. అది swap కూడా అవుతుందా లేదా ట్రై చేసినాం మనం. దేంట్లో కాయిన్ మార్కెట్ క్యాప్లోనే
కాయిన్ మార్కెట్ క్యాప్లోనే మనకు క్విక్ యాప్లో మన వ్యాలెట్ కనెక్ట్ అవుతుందా లేదా అనేది కనెక్ట్ చేసేసాం.
క్విక్ swap.
మన వ్యాలెట్ కనెక్ట్ చేసి HC to మనకు USDT వస్తున్నాయా లేదా ఫస్ట్ 1 HC coin కొట్టి చూస్తే $4.07 నాకు వచ్చేసినాయి. అప్పుడు మనకు నమ్మకం అనేది వచ్చింది అనమాట మన కైనా
వచ్చింది. అది కూడా మేము ఏం చేసినాము అంటే మన ఒరిజినల్ మెటాఫోర్స్ వ్యాలెట్ కాకుండా ఒక డమ్మీ వ్యాలెట్ని క్రియేట్ చేసి దాంట్లోకి ఒక 4-5 మ్యాటిక్లు పంపించుకొని HC address దాంట్లో పంపించుకొని తర్వాత USDT కూడా యాడ్ చేసుకొని మనం swap చేసినాం. Swap అయింది.
ఇంటర్నేషనల్ గ్రూప్ లో కొంతమంది ఫేక్ అంటున్నారు కదా, మనది ఆ వ్యాలెట్ మన మెటాఫోర్స్ వ్యాలెట్ కనెక్ట్ చేస్తే ఆటే చాయిసెస్ ఉన్నాయని చెప్పి అలా చేసామన్నమాట.
డమ్మీ వ్యాలెట్ క్రియేట్ చేసుకొని చేసినాము. బట్ ప్రాబ్లం అయితే లేదేమో సక్సెస్ఫుల్ అనిపించింది.
సక్సెస్ అయింది,
ఈ రోజు మార్నింగ్ చెక్ చేస్తే టోకెన్ పాకెట్లో మన సంగారెడ్డి నుంచి శ్రీనివాసరెడ్డి సార్ ఫోన్ చేస్తూ షాక్ అయిపోయినాం. ఏం న్యూస్, మన కాయిన్ యొక్క వాల్యూ అనేది కింద షో చేస్తుంది.
కనబడుతుంది.
అది షాకింగ్ యాక్చువల్గా. అయితే టోకెన్ పాకెట్లో మాత్రమే షో చేస్తుంది, ట్రస్ట్ వ్యాలెట్లో మెటామాస్క్లో షో చేయట్లేదు. కానీ అక్కడ కూడా swap చేసుకోవచ్చు, swap అవుతుంది.
ఇప్పుడు పాలిగాన్ కు సంబంధించిన బ్లాక్ చైన్ కు సంబంధించిన ఏ కైన్స్ కైనా మన HC coin అనేది swap అయిపోతుంది ఇప్పుడు automatic.
బ్లాక్ చైన్ అంటే HC to USDT అవుతుంది, HC to polygon అవుతుంది, HC to die అవుతుంది. అన్నిట్లో కూడా ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. అదైతే అవుతుంది. లాడో గారు టెస్ట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది మాకైతే అఫీషియల్ గ్రూప్లో చార్జ్ చేస్తుంటే. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఒక మెసేజ్ కూడా రావడం జరిగింది గ్రూప్లో. అది తెలుగులోకి మేము ట్రాన్స్లేషన్ చేసుకున్నాము. సో ట్రాన్స్లేషన్ చేసుకున్న తర్వాత కూడా దాని గురించి మాకు అర్థమైంది ఏంటి అని అంటే లాడో గారు టెస్ట్ చేస్తున్నారు అని అర్థమైంది. కాకపోతే ఓన్ కమ్యూనిటీ ఓన్ నాలెడ్జ్ తోటి చేసుకుంటే కాయిన్ ప్రైస్ అప్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. అఫీషియల్ అప్డేట్ వచ్చేంత వరకు అయితే మీరు వెయిట్ చేయండి. HC to USDT అఫీషియల్గా ఫస్ట్ Holidex swap అవుతుంది అని అప్పటి వరకు అయితే మీరు వెయిట్ చేయండి అనే న్యూస్ అయితే రావడం జరిగింది అన్న.
మనము ఎప్పుడైతే పూల్ మన దాంట్లో స్టార్ట్ అయిందో, పూల్లో పెట్టుకోవడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆటోమేటిక్ అనేది coinmarketcap లోకి వెళ్తుంది అని కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఉంది.
ఉంది. అంటే పూలింగ్ సిస్టమ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా coinmarketcap లో లిస్ట్ అవుతుంది కాయిన్. కానీ అక్కడ మనకు రిస్క్ అని చూపిస్తుంది. ఆ రిస్క్ అనేది మన ఓన్ రిస్క్ అన్నట్టు. అంటే ఇప్పుడు కమ్యూనిటీ కూడా ఆటోమేటిక్గా ట్రేడ్ చేస్తున్నారు, దాంట్లో swap చేస్తున్నారు, అది మన ఓన్ రిస్క్. దానివల్ల కాయిన్ ప్రైస్ అనేది అప్ డౌన్ అవుతూ ఉంటుంది. ఎవరు వరీ కావద్దు. అఫీషియల్ అప్డేట్ వచ్చేంత వరకు కూడా మీరు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు కూడా తొందరపడద్దు, కంగారు పడద్దు. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.
ఇప్పుడు ఆ మ్యాటర్ కూడా మనకు ఏదైతే ఇంగ్లీష్ లో వచ్చిందో దాన్ని ఇప్పుడు ఆ తెలుగులో వచ్చిన మ్యాటర్ ని చదివి వినిపిస్తారు మన నరేందర్ సార్.
ఓకే.
మనకు 2 రోజుల నుంచి ఒక మెసేజ్ కూడా వస్తుందన్నమాట. మెసేజ్ తెలుగులో చదివి వినిపించే ప్రయత్నం చేద్దాము మన కమ్యూనిటీ కోసం. కమ్యూనిటీ సృష్టించిన HC trading fairs గురించి మీరు తెలుసుకోవలసినది. వివిధ వికేంద్రీకృత ప్లాట్ఫామ్లలో HC trading జంటలు కనిపించడాన్ని మేము గమనించాము. అంటే మన టెక్నికల్ టీము మన లాడో గారి నుంచి వచ్చిన మెసేజ్ ఇది. గమనించాము. కమ్యూనిటీ యొక్క ఉత్సాహాన్ని మేము అభినందిస్తున్నాము.
ఈ జంటలు స్వతంత్ర కార్యక్రమాలు డిజైన్ ద్వారా అనుమతి లేనివి అయినప్పటికీ Holiverse నుండి సాంకేతిక పర్యవేక్షణ మరియు లిక్విడిటీ మద్దతు లేదు. టెక్నికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా పరీక్షించబడి సిద్ధమైన తర్వాత మొదటి అధికారిక HC USDT trading Holidex సరి అయిన లిక్విడిటీతో ప్రారంభించబడుతుంది. అప్పటి వరకు అనధికారిక జంటలు లిక్విడిటీ పరిమితుల యొక్క గణనీయమైన నష్టాలను కలిగి ఉంటాయని గుర్తుంచుకోండి. అంటే ఇప్పుడు ఏదైతే ట్రేడ్ జరుగుతుందో రేటు తగ్గే అవకాశం ఇప్పుడు ఉంటుంది. సమగ్ర భద్రతలతో సురక్షితమైన వాణిజ్య వాతావరణాన్ని నిర్మించడంపై మేము దృష్టి సారించాము. ప్రస్తుత కమ్యూనిటీని కార్యక్రమాలు పారదర్శకత మరియు భద్రతా చర్యల కంటే త్వరిత విస్తరణకు ప్రాధాన్యం ఇస్తాయి. సమాచారం ఇవ్వండి, సురక్షితంగా ఉండండి మరియు అధికారిక HC USDT launch ప్రకటన కోసం వేచి ఉండండి. సో ఫ్రెండ్స్, ఏంటంటే ఇది ఏదో మనం భయపడుతున్నట్టు ఎవరో మన స్మార్ట్ కాంట్రాక్ట్ను హ్యాక్ చేసి ఏదో లిక్విడిటీ సృష్టించి ట్రేడ్ చేస్తున్నారు అనేది కాదు. సో కొంతమంది కమ్యూనిటీలోనే సుమారుగా ఒక 20,000 మంది ఇప్పటికే trading ఆల్మోస్ట్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది.
ఆల్మోస్ట్ అవును.
సో ఇది లాడో గారి దృష్టిలో కూడా ఉందన్నమాట. అయితే లాడో గారు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఇట్లా చేయడం వల్ల కాయిన్ రేటు తగ్గే అవకాశం ఉంటుంది. సో స్టాండర్డ్గా ఉండాలంటే అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు చేయండి అని చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ హ్యాకింగ్ అనేది అవకాశం లేదు. సో కొద్దిగా ఇంకా మనం వెయిట్ చేస్తే మంచిది. ఇప్పుడు ఈ సమయాన్ని మనం ఎట్లా వాడుకోవాలంటే కాయిన్స్ ఎవరన్నా తక్కువ రేటుకి వస్తుంది కొనుక్కోండి, ఎక్కువ కొనుక్కునే ప్రయత్నం చేయాలి.
మంచిది. ఎస్,
USDT ద్వారా మనం పెట్టుకొని డైలు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో రెడీగా వాళ్ళు ఎక్కువ కాయిన్లు కనుక చేయగలిగితే బాగుంటుంది. సో ఈ వారం 10 రోజుల నుంచి మనం కనుక గమనిస్తే సంథింగ్ is there,
ఏదో జరగబోతుంది.
ఏదో అద్భుతం జరగబోతుంది Holiverse లో.
ఎస్,
అంతవరకు వేచి చూద్దాము, భయపడాల్సిన అవసరం లేదు, తొందరపడాల్సిన అవసరం లేదనమాట.
నెక్స్ట్ అప్డేట్స్ కోసం, నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి.
వేచి ఉండండి. Thank you so much. జై Holiverse.
జై హోలీ.
We are with you.